అద్భుతంగా జరుగుతుంది. నిన్న ఒక్కరోజే యాభై ఆరు వేల కోట్ల పైచిలకు, మన సింగపూర్లో ఒక నాలుగు వేల కోట్లు, దాదాపు డెబ్బై వేల కోట్ల పైచిలకు ఇప్పటికే పెట్టుబడుల రూపంలో సేకరించారు. మొత్తం పర్యటన అయిపోయేలోపు ఆ భగవంతుడి ఆశీర్వచనంతో రేవంత్ రెడ్డి గారి కష్టం, తెలంగాణ ప్రజల అదృష్టం, ఆశ, ఈ ప్రజాప్రభుత్వం లక్ష కోట్ల పైచిలకు పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రం రావాలని, అందులో తెలంగాణ ప్రతినిధి బృందం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పరిశ్రమ శాఖ మంత్రి, IT శాఖ మంత్రి, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గౌరవ పెద్ద శ్రీధర్బాబు గారు అందులో విజయం సాధిస్తారని పూర్తి విశ్వాసంతో వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా మన బిల్లా రంగాలు నిన్న మొన్న మాట్లాడుతున్న మాటల గురించి మాట్లాడుకుందాం మిత్రులారా. నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ గ్రామ సభలు పోలీసుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి, దమ్ముంటే ముఖ్యమంత్రి గారు మీరు గ్రామ సభలకి పోలీసులు లేకుండా రాగలుగుతారా అని ఛాలెంజ్ చేస్తున్నారు. నేను వస్తా, నువ్వు వస్తావా అని అడుగుతున్నాడు. హరీష్ రావు గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. హరీష్ రావు గారు, మీరు గత పది సంవత్సరాల పరిపాలనలో మీ ముఖ్యమంత్రి గారు ఎన్ని గ్రామ సభలకు పోలీసులు లేకుండా వచ్చారు? అసలు పోలీసులు లేకుండా సంగతి తర్వాత దేవుడు, అసలు ప్రజల్ని కలిశారా? అధికారులు కలిశారా? మంత్రులు కలిశారా? అప్పటి మీ ఉప ముఖ్యమంత్రి ఏ రోజు టైం ఇవ్వకపోతే ఆయన హోంగార్డ్ లెక్క చూశారు ఉప ముఖ్యమంత్రిని. ఆయన పని ఒకటే ఉండే, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కింద నుంచి దిగగానే చేతికి ఒక దట్టి కట్టాలి, పక్కన చేయి పెట్టి ఫోటో దిగాలి, బాయ్ కాకా నేను కారెక్కాలి, వెళ్ళిపోవాలి. అలాంటి మంత్రివర్గం, ఉప ముఖ్యమంత్రి, మంత్రులతో మీరు పరిపాలన చేశారు. ఏ మంత్రికి స్వేచ్ఛ లేకుండా పరిపాలన చేశారు. ఈరోజు ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణ ప్రజలు, అధికారులు అందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ పరిపాలన సాగుతుంది.